హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఆల్రెడీ మీకు టైటిల్ చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది. సో అసలు టైటిల్ ఏంటంటే ఫస్ట్ చెప్పేస్తాను నా మాటల్లో. ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వాళ్ళు తినే ఫుడ్ బేబీ పైన, అంటే కడుపులో ఉన్న బేబీ పైన ఎఫెక్ట్ చూపిస్తుందా? సో ఖచ్చితంగా చూపిస్తుందనే చెప్పుకోవాలి. సో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చివరి వరకు చూసి నా వాచ్ అవర్స్ కూడా పెంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అలాగే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా మన ఛానల్ ఏమైనా వీడియోస్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, లేకపోతే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మని ప్రెస్ చేశారంటే, అలాగే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నాగుల చవితి అందరూ బాగా సెలబ్రేషన్ చేస్తున్నారని అనుకుంటున్నాను. సో అతి త్వరలో మన సంక్రాంతి కూడా వచ్చేస్తుంది, న్యూ ఇయర్, సంక్రాంతి ఇవన్నీ కూడా. సో అన్ని ఫెస్టివల్స్ త్వర త్వరగా, అసలు 2025 చాలా త్వరగా అయిందనే అనుకోవాలి. సో ఎనీవే అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తున్నాను, నాకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో అసలు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు చాలామంది చేసే తప్పులు ఏంటంటే కనుక ఫుడ్ ఇవన్నీ కూడా, అంటే క్రేవింగ్స్ ఉంటున్నాయి మాకు, క్రేవింగ్స్ అంటే నాకు ఇది తినేయాలని క్రేవింగ్ ఉంది, అది తినేయాలని క్రేవింగ్ ఉంది అనేసి చాలామంది అయితే ఫుడ్స్ తినేస్తూ ఉంటారు. సో గుడ్ ఫుడ్ అయితే అసలు చాలా బెటర్ అనమాట. అసలు మంచి ఫుడ్ అయితే ఎవరు కూడా తినద్దని అనరండి. కొంతమంది ఏమంటే కనుక క్రేవింగ్స్ ఉన్నప్పుడు సో నీకు తినాలనిపించిన ఫుడ్ తినేయాలి, తినకపోతే కనుక బేబీకి ఏదో ఒకటి ఎఫెక్ట్ అవుతుంది అది ఇదని చెప్తూ ఉంటారు. సో మంచి ఫుడ్ అయితే ఏదైనా తినేయచ్చు, పర్వాలేదు. కాకపోతే సో వేస్ట్ ఫుడ్ ఉంటుంది చూసారా, లైక్ జంక్ ఫుడ్ ఇవన్నీ కూడా. సో అలాంటి ఫుడ్ తిన్నా బేబీకి ఉపయోగం ఉండదు, మీకు ఉపయోగం ఉండదు, అసలు శుద్ధ వేస్ట్ అనమాట. ఆ క్షణం మీకేదో కడుపు నింపుతుంది, మీ క్రేవింగ్స్ ఏదో తగ్గుతుంది అంతే. మీ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఏదో లిటిల్ బిట్ తీసుకోండి. సో అటువంటి వాటి మీదకి క్రేవింగ్స్ వెళ్లకుండా చూసుకోండి. సో నవేడేస్ ఏంటంటే అందరూ కూడా ఈ ఫాస్ట్ ఫుడ్కి, జంక్ ఫుడ్కి బాగా అట్రాక్ట్ అయిపోయి తింటున్నారనమాట. సో అది అసలు చాలా మంచిది కాదండి. ఇప్పుడు మీ పాతకాలం రోజుల్లో అయితే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో మన అమ్మమ్మలు కానీ మన నానమ్మలు కానీ, ఈవెన్ కొంచెం మనం కూడా ఇంత హెల్తీగా ఉన్నామంటే మన అమ్మ వాళ్ళు కూడా మంచి ఫుడ్ తిన్నారనే అర్థం కదా. సో ఇప్పుడున్నంత మొత్తం వేస్ట్ ఫుడ్ అప్పుడు లేదు. సో మన అమ్మ వాళ్ళ ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇంత వరస్ట్ ఫుడ్ లేదని నేను అనుకుంటున్నాను. సో ఈ మధ్యనే బాగా అలవాటు అయిపోయిందనమాట అందరికీ కూడాని.
సో, బాగా ఏంటంటే నాకు ఆ క్రేవింగ్ ఉంది, ఈ క్రేవింగ్ ఉంది అనేసి బాగా ఇది చేసేసుకుంటూ ఉంటున్నారనమాట. సో, ఇప్పుడు హస్బెండ్స్ కూడా వైఫుల్స్ని అలాగే చూసుకుంటున్నారు. సో, ఏది అనుకుంటే అది తీర్చేయాలి కోరిక అని. సో, మనకి ఏంటంటే కనుక మంచి ఫుడ్ అనేది తీసుకోండి, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకోండి. సో, ఏంటంటే కనుక మంచి ఫుడ్ తీసుకోండి. లైక్ మంచి fruits, fresh fruits. So, fruits కూడా కట్ చేసిన వెంటనే తినకుండా పక్కన పెట్టేయడం, కట్ చేయకుండా చక్కగా అలా కూడా తినేయండి. జ్యూసెస్ అంటే జ్యూసెస్ ఎక్కువ జ్యూసెస్ తాగకుండా ఫ్రూట్స్ కింద తీసుకోండి. విటమిన్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట, బాగుంటుంది. ఇప్పుడు లైక్ మనం జ్యూస్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే, జ్యూస్ చేసుకున్న తర్వాత మన పిప్పి మొత్తం పిండేసి పడేస్తాం కదండి. సో అందులో విటమిన్స్, ఫైబర్స్, సో ఇవన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. సో అలా చేయొద్దు. తప్పకుండా కూడా చక్కగా తినడానికి ట్రై చేయండి రాగా. సో అలాగే కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, చక్కగా మజ్జిగ తాగొచ్చు, సోడి జావ తాగొచ్చు. ఈ కాఫీస్ ఇవన్నీ కూడా తాగకూడదు. సో అలవాటు ఉంటే డైలీ వన్స్ తప్ప ఎక్కువ తాగకూడదండి. ఇందులో కెఫిన్ అనేది ఉంటుంది కాబట్టి సో అది మన బేబీ డెవలప్మెంట్కి చాలా అసలు హాని చేస్తుంది అనమాట, డెవలప్ అవ్వకుండా చేస్తుంది. సో అలాగే ఈ జంక్ ఫుడ్స్ అండి, డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అని, లేకపోతే కనుక ఈ కేఎఫ్సీస్ అని, లేకపోతే ఫ్రెంచ్ ఫ్రైస్లని, పిజ్జాస్ అని, బర్గర్స్ అని, సో ఇవన్నీ కూడా పూర్తిగా అవాయిడ్ చేయండి ఆ 9 మంత్స్. ఎందుకంటే కనుక ప్రెగ్నెన్సీలో ఒక తల్లిగా సంరక్షించవలసిన బాధ్యత నీ బిడ్డది నీదే. సో భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ బిడ్డకి ఊహొచ్చేంత వరకు కూడా నీదే రెస్పాన్సిబిలిటీ. సో ఊహొచ్చిన తర్వాత తనకి ఏం కావాలి ఏంటి అనేది తను చూస్ చేసుకుంటుంది. సో బేబీ కానీ మనము చక్కగా మన బేబీని కడుపులో కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. సో మనము ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఆ చెత్త ఈ చెత్త తినేసి, సో ఈ ఫాస్ట్ ఫుడ్స్ అవి తినేయడం వల్ల అందులో 0 vitamins, 0 calories, 0 fibre, 0, so అన్నీ కూడా 0 0 0. సో అన్నీ 0 ఉన్నప్పుడు మన బేబీకి అసలు డెవలప్ అవడానికి ఏ విటమిన్ కానీ ఏ ఫైబర్ కానీ ఏమీ కూడా అందులో లేనప్పుడు సో మన బేబీ అనేది ఎలా డెవలప్ అవుతుంది, సో తన బ్రెయిన్ ఎలా డెవలప్ అవుతుంది, తన టీత్ ఎలా డెవలప్ అవుతాయి, తన బోన్స్ ఎలా డెవలప్ అవుతాయి. సో ఇవన్నీ కూడా మనం చేసే తినే ఫుడ్లో కూడా తినే ఫుడ్ బట్టే ఉంటుందన్నమాట. సో అందుకేనండి ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఆచితూచి ఫుడ్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. మన డాక్టర్స్ అందుకే అడ్వైస్ చేస్తూ ఉంటారు, మంచి ఫుడ్ తినండి, మంచి ఫుడ్ తినండి అనేసి. సో ఉమ్మనీరు చక్కగా ఉండేలా చూసుకోవాలి మనం. ఉమ్మనీరు అనేది మనకి సరిపడా, బేబీకి సరిపడా ఉండాలి. సో ఆ ఉమ్మనీరు అనేది మన బేబీని కాపాడుతూ ఉంటుందన్నమాట. సో అలాగే ఏంటంటే లైక్ మీరు వాల్నట్స్ తినడం, అంటే ఒక 2 బాదం పప్పులు తినడం, సో అలానే ఎక్కువ కూడా కాదు అన్నీ కూడా. సో అలాగే వీక్లీ మీరు చక్కగా రాసి పెట్టేసుకోవాలన్నమాట. మీరు ఎట్లా అంటే ఒకరోజు చక్కగా పప్పు, ఆకుకూర, సో అలాగా బాయిల్డ్ ఎగ్ అలా తినడం. ఒక రోజు వచ్చేసి చికెన్, సో మీ ఇష్టం. ఒక రోజు వచ్చేసి ఫిష్, ఒక రోజు వచ్చేసి వెజిటేబుల్స్ కర్రీ, సో ఇట్లా అనమాట. ఇట్లా మీరు ప్లాన్ చేసుకున్నారంటే మీ డైట్ అనేది చాలా బాగుంటుంది. సో ఏమైనా క్రేవింగ్స్ వచ్చినాయి అనిపిస్తే కనుక ఇంట్లోనే హోమ్ మేడ్, సో ఇంట్లోనే మీరు ఏమన్నా ప్రిపేర్ చేసుకోగలిగితే చక్కగా ఇంట్లోనే చేసుకుని తినండి. ఇప్పుడు మీకు ఏమైనా మిరపకాయ బజ్జీ తినాలనిపించింది అనుకోండి, చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తినండి. అది కూడా ఇంట్లోదైనా ఎక్కువ తినద్దు. సో ఏంటంటేనండి, మనం తినే ఫుడ్ బట్టే మన బేబీ పుట్టాక కూడా మన బేబీ హెల్త్కి లైక్ ఏంటంటే ఇప్పుడు కామెర్లైనా కానీ లేకపోతే ఇవన్నీ కూడా రావడానికి కారణం ఏంటి, ప్రెగ్నెన్సీలో తల్లి తినే ఫుడ్ బట్టి కూడా ఈ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో అలాగే ఏంటంటే కనుక ఇప్పుడు బేబీస్ని పుట్టగానే బాక్స్లో పెట్టేస్తున్నారు కొంతమందిని. సో ఎందుకు అలా పెట్టడం, ఇదివరకు ఏమన్నా అట్లాంటివి ఉండేయా? సో బాక్స్లో పెట్టడం అని ఇలా ఉండేదా ఏంటి చెప్పండి. సో అట్లాంటిది ఏమి ఉండేది కాదు. ఇప్పుడు బేబీస్ని ఏంటి బాక్స్లో పెట్టడం, పుట్టగానే షుగర్ టెస్ట్లు అనేసి వాళ్ళ చేతులకి కాళ్ళకి పొడి చేస్తూ ఉంటారు. అది వాళ్ళ తప్పు కాదు, డాక్టర్స్ తప్పు అస్సలు కాదు. సో మనం ప్రెగ్నెన్సీలో కేర్గా ఉండాలి, కంపల్సరీ కేర్గా ఉండాలన్నమాట. మనం తినే ఫుడ్ అనేది ఆచి తూచి తినాలన్నమాట. సో మన బేబీ డెవలప్మెంట్ అవ్వడానికి మనం ఎంతో మన ఫుడ్ ఎంతో మనం కంట్రోల్ చేసుకుని తినాలి. సో కంట్రోల్ చేసుకున్నామన్నాం కదా అనేసి మంచి ఫుడ్ని తినేయడం మానేయకూడదండి. సో మంచి ఫుడ్ని మితంగా, మరీ అమితంగా కాకుండా మితంగానే చక్కగా లిటిల్ బిట్ లిటిల్ బిట్ అనేది ఇంత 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 అనేసి మీరు రోజు ఒక 5-6 సార్లు తీసుకున్నా పర్వాలేదు. అదే చెడ్డ ఫుడ్ అనేది మీరు ఒకసారి తీసుకున్న 2 సార్లు తీసుకున్నా అది స్పాయిలే తప్ప ఏముండదు. మీరు తింటారు, అరుగుతుంది, అంతే అయిపోతుంది. మీ బేబీకి కూడా అసలు జీరో ఇదనమాట. పైగా వాళ్ళకి ఏమీ లేకుండా వాళ్ళకి మళ్ళీ పుట్టక హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో మన వల్ల వాళ్ళు పాపం పుట్టగానే చిన్ని చిన్ని మొహాలు, చిన్న చిన్ని లేత మొహాలు, చిన్న చిన్న లేత చేతులు, చిన్న చిన్న లేత కాళ్ళు, వాళ్ళు పుట్టగానే పాపం బాక్స్లో పెట్టడం, ఆ లైటింగ్ వెలికి కట్ట, పాపం వాళ్ళకి ఏమీ తెలియదు, ఏడుస్తుంటారు. అమ్మ చేతుల్లో పొత్తిల్లో ఎదగాల్సిన, అంటే ఆ పుట్టగానే అమ్మ చేతుల్లో ఉండాల్సిన బిడ్డ అలా బాక్స్లో ఉంటే వాళ్ళకి మంచిది కాదు, మనకి మంచిది కాదు. సో మీరు ఫుడ్లో కానీ దేంట్లో కూడా చక్కగా మంచిగా ఫుడ్ తీసుకుంటూ, మంచి డైట్ తీసుకుంటూ, ఈ జంక్ ఫుడ్స్, ఈ కూల్ డ్రింక్స్లు, సో ఈ షుగర్ ఫ్యాటీ ఫుడ్స్, ఇవన్నీ కూడా మసాలాలు ఇవన్నీ కూడా తినకుండా చక్కగా ఉంటారని ఆశిస్తూ మీ బేబీకి, మీ పుట్టబోయే బేబీకి మంచి హెల్త్ని ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోద్దే. Bye bye. ఇంకొక వీడియోతో తప్పకుండా కలుస్తాను. బాయ్.